Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ రీతిగా ప్రతి శనివారము ఆరాధన ఆధ్యాత్మిక టీవీ ఛానల్లో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రసారము చేయగలుటకు దేవుడు తన కృపను ఇచ్చినాడు. దేవునికే కీర్తి కలుగునుగాక. ఆ విధంగా ప్రార్థిస్తూ సహకారం అందిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున యేసును మన యొక్క హృదయాలలో చేర్చుకుంటే, మన గృహాలలో చేర్చుకుంటే ఏ విధమైన ఆశీర్వాదాలను పొందగలమో వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆ విధంగా చేర్చుకొని వారు ఏ విధంగా నష్టపోయారో దాని గురించి కూడా మనము ధ్యానం చేద్దాం. బైబిలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి నుంచి 9 వచనాల వరకు చదువుకుందాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడియుండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసి కొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. యేసుక్రీస్తు వారు భూలోకంలో ఉన్నప్పుడు ఆయన అనేకమైన ప్రదేశాలు, పట్టణాలు, ఆ విధంగా గ్రామాలు ఆయన సంచరిస్తూ దేవుని యొక్క మిషన్, అనగా దేవుడు ఏ ఉద్దేశము చేత తనను ఈ భూలోకానికి పంపాడో ఆ ఉద్దేశాన్ని, ఆయన సంకల్పాన్ని, ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చటానికి ఆయన ప్రజలతో మమేకమవుతూ, ఆయన ప్రజలను కలుసుకుంటూ ప్రజలకు ఆయన సువార్తను బోధిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన సంచరించుచు, దేవుడు ఆయన సంచరించేవాడు. అందుకే ఆదికాండం 3వ అధ్యాయము, ఆదాము అవ్వ వారు పాపము చేసి దేవునికి దూరమైనప్పుడు ప్రభువారు అక్కడ సంచారము చేసినట్టుగా చూడగలము. ఆదికాండం 3వ అధ్యాయము 8వ వచనము, చల్లపొట్టును ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా. తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా. కాబట్టి ఎక్కడ మానవాళి పతనము అయినప్పుడు, ఎక్కడ మానవాళి దేవునికి దూరమైనప్పుడు, ఎక్కడ మానవాళి ఆయనకు విరోధంగా ఆయన యొక్క కట్టడల నుంచి, ఆయన ఆజ్ఞల నుంచి తొలగిపోయినప్పుడు దేవుడు అక్కడ ఆయన సంచారము చేస్తాడు. సో కాబట్టి ఆయన ఏదేను తోటలో ఆయన సంచరించినట్టుగా మనము చూడగలం. రెండవదిగా ఆయన భూలోకములో ఉన్నప్పుడు శరీరధారిగా ఆయన యెరికో పట్టణములో సంచరించుచుండెనని దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడి ఉన్నది. మూడవదిగా మనము ప్రకటన పుస్తకాన్ని యోహాను భక్తుడు రాసి ఉన్నాడు. ఆయన సంఘముల మధ్య సంచారము చేసేవాడు అని యోహాను రాసిన ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం, ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు, అనగా ఆయన సంఘముల మధ్య సంచారము చేసే దేవుడు. ఇక నాలుగవదిగా ప్రభువు ఆయన సంచారము చేస్తాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ కొరింథీ 6వ అధ్యాయము. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునయుందును, వారు నా ప్రజలై ఉందురు. నేను వారిలో నివసించి సంచరింతును. కావున విశ్వాసి హృదయములో ఆయన సంచారము చేసేవాడు. రెండవదిగా విశ్వాసులు ఎక్కడైతే వారు స్థానిక సంఘములో వారు కూడుకొని ఆయన నామం పేరిట ప్రార్థన చేస్తే, కీర్తనలు పాటలు పాడుతూ ఉంటే, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, ఆరాధన చేస్తూ ఉంటే, అక్కడ దేవుడు ఆ 7 దీపస్తంభాలు 7 సంఘములకు సాదృశ్యాలు. కాబట్టి సంఘముల మధ్య ఆయన సంచారము చేసే దేవుడు. ఆ విధముగానే ఆయన యెరికో అనగా పాత నిబంధన కాలములో యెరికో పట్టణము శపించబడింది. ఆ యెరికో పట్టణాన్ని దేవుడు ఇజ్రాయేలీలకు ఆయన ఇచ్చాడు. అయితే అందులో ఏది కూడా తీసుకోవద్దని, శపితమైన దానిలో ఏది ముట్టుకోవద్దని దేవుడు సెలవిచ్చాడు. శాపగ్రస్తమైన పట్టణం యెరికో. కాబట్టి అటువంటి శాపగ్రస్తమైన పట్టణములోకి ప్రభువు ఆయన ప్రవేశించి ఆయన సంచరిస్తూ దాని గుండా పోవుచున్నాడు. పతనమైన ఆదాము అవ్వల దేవుడు దర్శించటానికి ఆయన తోటలో సంచారము చేసినట్టుగా చూడగలం. ఆ యెరికో పట్టణములో ఆయన ప్రవేశించి దాని గుండా పోవచ్చు ఉంటే సుంకపు గుత్తదారుడును అనగా ఇన్కమ్ ట్యాక్స్ కలెక్టర్. కాబట్టి అక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తాం, జక్కయ్య. జక్కయ్య ఆయన పేరు జక్కయ్య. రెండవదిగా ఆయన వృత్తి సుంకపు గుత్తదారుడు అనగా income tax collector is profession. మూడవదిగా is position, ఆయన ధనవంతుడు, ఏ రిచ్ మ్యాన్. సో మరి జక్కయ్య అని పేరు కలిగిన వాడు, ఆయన ఒక ఉన్నతమైన ఉద్యోగము చేస్తూ ఉన్నవాడు, మూడవదిగా ధనవంతమైన స్థితిలో ఉన్నవాడు. అయితే ఇటువంటి వ్యక్తి జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదు. అందుకే మూడవ వచనములో యేసు ఎవరో అని చూడగోరెను గాని, ఎందుకు ఈ ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి, ధనవంతమైన స్థితిలో ఉన్న వ్యక్తి, మరి ఆ యొక్క రోమా ప్రభుత్వము చేత ఆయన మరి అపాయింట్మెంట్ చేయబడినవాడు, అనగా పన్ను వసూలు చేసేవాడు. కానీ ఈయన జీవితంలో ఇన్ని ఉన్నా ఆయనలో మనశ్శాంతి లేదు. కొన్నిసార్లు మన జీవితాల్లో మనకన్నీ ఉంటాయి, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, బ్యాంకులో బ్యాలెన్స్, తర్వాత కొన్ని మరి డాక్యుమెంట్స్, ల్యాండ్స్, ప్లాట్స్, ఫ్లాట్స్ ఉంటాయి. కానీ మనసుకు నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు. జక్కయ్యకు కూడా అన్నీ ఉన్నాయి, కానీ ఆయనలో మనశ్శాంతి లేదు. అందుకే యేసు ఎవరో చెప్పగా ఆయన విన్నాడు. మొట్టమొదటిగా విన్నాడు. రెండవదిగా ఆయన పట్టణానికి వస్తూ ఉన్నాడని ఆయన విని, రెండవదిగా ఆ యేసును చూడాలని ఆయనలో కోరిక కలిగింది. అందుకే యేసు ఎవరో అని చూడగోరెను గాని అవును, అయితే పొట్టివాడు. రెండవదిగా జనులు గుంపు కూడి యుండుట వలన చూడలేకపోయెను. కాబట్టి యేసు ఆయన రక్షణ ఇచ్చేవాడని, ఆయన మనుషులకు మనశ్శాంతినిచ్చేవాడని, ఆయన పరలోకానికి చేర్చేవాడని, పాప క్షమాపణ అనే వరమును ప్రసాదించేవాడని ఆయన తెలుసుకున్నాడు. కావున యేసును ఎలాగైనా చూడాలనే కోరిక, అభిలాష, ఆతృత ఈ జక్కయ్యకు కలిగింది. అందుకే చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. యెషయా పుస్తకంలో రాస్తాడు, మన యొక్క ప్రార్థనలకు దేవుడు కొన్నిసార్లు జవాబు ఇవ్వకపోవడానికి గల కారణం ఏదంటే, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, అందువలన ఆయన మీ ప్రార్థనలను వినడము లేదు అని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుణ్ణి చూడాలని, దేవుని యొక్క అభిమానాన్ని మనము పొందుకోవాలని, దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని మనము అనేకసార్లు ఆశపడుతూ ఉంటాం. యెషయా 59 మొదటి వచనములో, రక్షింప నేరక ఉండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. కాబట్టి జనులు అడ్డంగా ఉన్నారు జక్కయ్యకు. రెండవదిగా ఆయన పొట్టివాడు. చాలామంది పొట్టివారిని గట్టివారు అంటూ ఉంటారు. సో పొట్టి వాళ్ళందరూ కూడా చాలా తెలివైన వారు.
కాబట్టి తెలివైన వాడే, గట్టివాడే, కానీ జనాలు తనకు ఆటంకంగా ఉన్నారు. అందుకే ప్రవక్త అయిన యెషయా రాస్తూ, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. కాబట్టి అనేక సార్లు దేవుణ్ణి చూడాలని, దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించాలని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాటికి మధ్య మన దోషాలు అడ్డముగా వస్తున్నాయి. రెండవ వచనములో, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ దోషములు, మీ పాపములు మీకు మీ దేవునికి అడ్డంగా, మీ యొక్క పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెనని యెషయా ప్రవక్త సెలవిచ్చినాడు. కాబట్టి ఒక విధంగా జక్కయ్యకు ఆయన యొక్క దోషములు, ఆయన పాపాలు యేసును చూడనొల్లకుండా చేసినట్టుగా మనము గమనించగలము. ఇది ఆధ్యాత్మికంగా. కాబట్టి అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను, ఆ త్రోవ రానయుండెను గనుక ఈ జక్కయ్య ముందుగా పరిగెత్తెను. కాబట్టి ఒకటి వినెను, యేసు పాపక్షమాపణ ప్రసాదించేవాడు, ఆయన పాపము నుండి రక్షించేవాడని విన్నాడు. రెండవదిగా ఆయనను చూడాలని ఆతృత అభిలాష కలిగిన వాడు. మూడవదిగా ఆయన యేసును చూడటానికి తన ముందు సవాళ్ళు ఉన్నాయి. ఒకటి, తాను పొట్టివాడు. రెండవదిగా జనాలు గుంపుగా ఉన్నారు. ఒకవేళ యేసు వస్తే నేను చూడలేనేమో అని ఆయన ఎంతో ఆయన ఆదుర్దా కలిగి ఆయన పరిగెత్తి, మూడవదిగా ఆయన పరిగెత్తి పరిగెత్తి ఒక మేడు చెట్టు ఎక్కెను. మేడు చెట్టు ఎక్కెను. ఒక ఉన్నత స్థానములో ఉన్నవాడు. ఈ దినాల్లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, లేకపోతే ఆయా ఎంపీస్, మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, ఆయా కార్పొరేటర్స్కి వివిఐపి, విఐపి, ఎవరైనా ఒక ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వస్తారంటే వారికి సపరేట్ గ్యాలరీస్ ఉంటాయి. యేసు వస్తూ ఉంటే ఈ జక్కయ్య తాను ఇన్కమ్ ట్యాక్స్ కలెక్టర్ అన్న విషయాన్ని మరచి, ఉన్నత స్థానంలో ఉన్నానన్న విషయాన్ని మరచి ఆయన ప్రజలలో పరిగెత్తుతూ ఉన్నాడు. అందరూ చూస్తున్నారు ఏమైంది జక్కయ్యకు. కాబట్టి పరిగెత్తి పరిగెత్తి ఆఖరికి ఒక మేడు చెట్టు కనుగొని ఆ మేడు చెట్టు ఆయన ఎక్కినట్టుగా మనం చూడగలం. యేసు ఆ చోటికే వచ్చాడు. ప్రియా సహోదరుడా, సహోదరి, యేసును గూర్చి నీవు ఏమని విన్నావు? యేసును చూడాలని అభిలాష, కుతూహలము కలిగి ఉంటావు. మూడవదిగా యేసును ఏ విధంగానైనా ఈరోజు నేను ఆయనను కనుగోవాలని ఆశ కలిగితే నిజంగా మనము ధన్యులవుతాం. అందుకే సామెతల పుస్తకంలో నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అని సామెతల పుస్తకములో జ్ఞాని అయిన సొలొమోను ఈ మాటలు రాసి ఉన్నాడు. ఎవరైతే మరి దేవుణ్ణి కనుగోవాలని ఆశపడితే దేవుడు వారి ఆశను, వారి యొక్క అభిలాషను ఆయన తృప్తిపరుస్తాడు. సో కాబట్టి ఆయనను కనుగొనువాడు, సామెతలు 8వ అధ్యాయం 35వ వచనములో, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. కాబట్టి దేవుణ్ణి కనుగొనాలని ఎవరికైతే కోరిక, అభిలాష, ఆతృత, ఆదుర్ద, అటువంటి తృష్ణ, దాహము కలిగి ఉంటారో వారు జీవాన్ని కనుగొంటారు. ఈ జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు. యేసును కనుగోవాలని, జీవాన్ని కనుగోవాలని, ఆయన కటాక్షము పొందుకోవాలని ఆయన చెట్టు ఎక్కాడు. యేసు ఆ చోటికి వచ్చి కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట వలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. నాలుగవదిగా మనము చూస్తే ఈ జక్కయ్య ఆ దిగెను. యేసు ఎప్పుడైతే తన దగ్గరకు వచ్చి తనను పేరు పెట్టి పిలిచినప్పుడు నాలుగవదిగా అతడు త్వరగా దిగి. ఐదవదిగా సంతోషముతో ఆయనను చేర్చుకునేను. సంతోషముతో ఆయనను చేర్చుకునేను. ఆరవదిగా యేసును చేర్చుకున్న తర్వాత యేసును గురించి నేర్చుకునేను. ఆరవదిగా యేసును గురించి నేర్చుకునేను. ఏమని? నేను ఎవని యొద్దనైనను ప్రభువా అన్యాయంగా దేనినైనను తీసుకుంటే అది నాలుగంతలు చెల్లిస్తా. ఏడవదిగా అతడు దేవుని కుమారుడిగా దేవుని యొక్క నోటి నుండి సాక్ష్యం పొందాడు. ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, అన్యాయము చేత ధనము కూడబెట్టుకున్నాడు, మోసము చేత డబ్బు సంపాదించుకున్నాడు, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కానీ తన జీవితంలో మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. కాబట్టి డబ్బే, ధనమే, లేకపోతే అధికారమే పరమావధిగా భావించి కొన్నిసార్లు వారు ఆనందంగా ఉంటారని మనం అనుకుంటాం. వారికి ఆనందం లేకపోగా వారి జీవితాలలో ఎన్నో గాఢాంధకారపు లోయలు, ఎన్నో బాకా లోయలు ఉంటాయి. అందుకే వారి జీవితాలలో యేసు లేడు, శూన్యత, అగాధము. కాబట్టి జక్కయ్య యేసును గూర్చి విన్నాడు. రెండవదిగా యేసును చూడగోరాడు. మూడవదిగా ఆయన మేడు చెట్టెక్కాడు. నాలుగవదిగా ఆయనను తన హృదయములో ఆయన చేర్చుకున్నాడు. ఎక్కాడు. నాలుగవదిగా దిగాడు. ఐదవదిగా తన హృదయంలో చేర్చుకున్నాడు. ఆరవదిగా యేసును గురించి నేర్చుకున్నాడు.
యేసును గురించి నేర్చుకున్నాడు. అవును, నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. చేర్చుకున్న జక్కయ్య యేసును గూర్చి నేర్చుకున్నాడు. అవును, ఆయన నేర్పే మంచి బోధకుడు, ఆయన మంచి కాపరి, గొప్ప కాపరి. కాబట్టి ఆయన నేర్చుకున్నాడు ఆయన గురించి. ఏడవదిగా తన హృదయములో ఆయన ఒక తీర్మానం చేసుకున్నాడు. దేవా, నేను ఎవరి యొద్దనైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలు చెల్లిస్తాను. ప్రియ సహోదరుడా, సహోదరి, జక్కయ్య జీవితంలో దేవుడు తన రక్షణ ఇచ్చాడు, తన యొక్క పాప క్షమాపణ ఇచ్చాడు. అవును, ఈ భూమి మీద పాపములు క్షమించుటకు కేవలము ప్రభు అయిన యేసు క్రీస్తుకు మాత్రమే అధికారం ఉన్నది. ఆయన యొద్ద పాప క్షమాపణ దొరుకును. ఆయన మాత్రమే పాపము చేయని దేవుడు కాబట్టి మన పాపములను క్షమించుటకు ఆయనకు మాత్రమే అర్హత ఉంది. ఆయన యొద్ద పాప క్షమాపణ దొరుకును. కాబట్టి జక్కయ్య తన జీవితాన్ని, తన బ్రతుకును, తన పాపపు స్థితిని ఒప్పుకున్నాడు. దేవా, నేను ఉన్నత ఉద్యోగములో ఉండి అన్యాయంగా ధనము సంపాదించాను, మోసము చేత దగా చేసి రోమా ప్రభుత్వం నిర్ణయించిన పన్ను కంటే అధికంగా వసూలు చేశాను. కాబట్టి నా జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. ప్రభువా, నన్ను క్షమించు దేవా, నీ రక్తముతో నన్ను కడుగు, నా హృదయములోకి రా ప్రభువా అని జక్కయ్య తన హృదయములో ప్రభువును చేర్చుకున్నారు. రెండవదిగా లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనములో, అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకున్నాను. యేసును చేర్చుకున్న మార్తా, మరియా, లాజరు కుటుంబం వారి జీవితాలలో ఎన్నో కష్టాలు వస్తే, మరణపు సంఘటనలు జరిగితే ప్రభు అద్భుతంగా వారి జీవితంలో మరణపు శోకము నుండి ఆనందకరమైన, సంతోషకరమైన అనుభవాలను దేవుడు తీసుకుని వచ్చాడు. కాబట్టి ఆయనను తన ఇంట చేర్చుకునేను. ఒకటి మన హృదయాలలో చేర్చుకోవాలి. రెండవదిగా మన గృహాలలో, మన ఇండ్లలో ప్రభువుని చేర్చుకోవాలి. అనేక మంది నాయకులను మన ఇంట్లో చేర్చుకోవాలని, ఉన్నత స్థానములో ఉన్నవారిని మన ఇంట్లో చేర్చుకోవాలని ఆశపడుతూ ఉంటాం. వారు కానీ మా ఇంటికి వస్తే చుట్టూరా ఉన్నవారందరూ, ఎదురుగా ఉన్నవారు, ప్రక్కవారు, వెనుకున్నవారు, అబ్బో వీరికి ఎంత పలుకుబడి కలిగిన వారు తెలిసి ఉన్నారని చెప్పుకుంటాం అని ఆ ఉద్దేశముతో మనము చేర్చుకుంటూ ఉంటాం. సృష్టికర్త, దేవాది దేవుడు, జగద్రక్షకుడు, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి మన యొక్క గృహాలలో చేర్చుకోవాలి. కాబట్టి మన గృహాలలో చేర్చుకుంటే ఎంతో ఆనందం, సంతోషం, సమాధానం, రక్షణ, పాప క్షమాపణ, శారీరక స్వస్థత దేవుడిస్తాడు. కపెర్నహూములో ఆయన ఒక ఇంట్లో ప్రసంగిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక పక్షవాయువు కలిగిన వానిని తీసుకొచ్చినప్పుడు వాని పాపాలు క్షమించాడు, వాని యొక్క రోగాన్ని బాగు చేశాడు. అవును, యేసును చేర్చుకున్న కుటుంబాలలో ఆనందం, సంతోషం, ఆశీర్వాదం, అక్కడ జీవము, అక్కడ సమాధానము ఉంటుంది. సో ఆ విధంగానే యేసుక్రీస్తు చేర్చుకున్నాడు ఒక గ్రుడ్డివానిని. పరిసయ్యులు వెలివేసినారని యోహాను సువార్త 9వ అధ్యాయములో 35వ వచనములో పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని. నిన్ను ఎవరైనా వెలివేయవచ్చు, నిన్ను చేర్చుకోకపోవచ్చు, కానీ నిన్ను చేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. స్వస్థపరచబడిన ఈ యొక్క గ్రుడ్డివాడు పరిసయ్యుల చేత వెలివేయబడ్డాడు. అందుకే 22వ వచనములో వానిని సమాజ మందిరములో నుండి వెలివేతుమని యూదులు అంతకమునుపు నిర్ణయించుకొని ఉండిరి. కాబట్టి సమాజ మందిరములో నుండి వెలివేయాలని యూదులు నిర్ణయించుకున్నారు. ఎందుకు? యేసును గురించి ఆయన ఒక మనుష్యుడు, రెండవదిగా ఆయన ఒక దేవుని యొద్ద నుండి వచ్చినవాడు, ఆయన ఒక ప్రవక్త అని ఆయనను గురించి ప్రకటించినప్పుడు నీవు గ్రుడ్డివాడైపోయింది, మాకు బోధింపవచ్చితివా అని వెలివేశారు. కానీ ప్రభువు వానిని కనుగొని చేర్చుకున్నాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచుచున్నావా అని అడగగా ఆయన ఎవడు అని అడగగా, నీవాయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు నేనే అని ఆయన నన్ను. అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కాను. కాబట్టి ప్రభువు చేర్చుకున్న పుట్టు గుడ్డివాడు తాను స్వస్థత నొందిన తర్వాత తన హృదయములో ప్రభువుని చేర్చుకొని ఆనంద సంతోషాన్ని పొందుకున్నాడు. ఆ విధంగానే బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యెరూషలేము, లూకా 13:34లో ఆయన యెరూషలేము పట్టణానికి సమీపించినప్పుడు దాని విషయమై ఆయన ఏడ్చి, యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ కొట్టుచూ ఉండుదానా, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనును, అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలనని ఉంటిని గాని మీరు రానులకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడువబడి ఉన్నది. యెరూషలేము పట్టణాన్ని గురించి ప్రభువు వాపోయాడు. ప్రభువు ఏడ్చి ఎన్నో మారులు నేను చేర్చుకోవాలని ఆశ పడితిని గాని మీరు రానొల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు, ఈ పట్టణం మీకు పాడు దిబ్బగా విడవబడును, ఆ విధంగా మారును అని ప్రభువు సెలవిచ్చాడు. ఆ శతాబ్దములోనే క్రీస్తు శకం 70లోనే టైటస్ అనే చక్రవర్తి యెరూషలేమును తగలబెట్టాడు. అవును, కాబట్టి దేవునిని చేర్చుకోకపోతే దేవుని యొక్క శాపాలు, దేవుని యొక్క మరి మనము దేవుని యొద్ద నుండి కష్టాలు పొందుకోగలం. రెండవదిగా లూకా సువార్త, ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనస్సును స్థిరపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల ఒక గ్రామంలో ప్రవేశించిరి గాని ఆయన యెరూషలేము వెళ్ళ నభిముఖుడైనందున వారు ఆయనను చేర్చుకొనలేదు. యెరూషలేముకు వెళ్ళాలంటే ఈ సమరయుల గ్రామంలో గుండా వెళ్ళాలి. శిష్యులను పంపించాడు, ఆ సమరయ గ్రామ పెద్దలను అడగండి అని. అయితే ఆయనను వారు చేర్చుకోలేదు, సమరయులు చేర్చుకో. ఆ విధముగానే బైబిల్ పరిశుద్ధ గ్రంథములో యూదులు సన్హెడ్రిన్ సభ ఆయనను తమ హృదయంలో చేర్చుకోలేదు. కావున ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో, తమ గృహాలలో చేర్చుకుంటారు, తమ సంఘాలలో ప్రభువుని చేర్చుకుంటారు, తమ దేశాలలో ప్రభువుని చేర్చుకుంటారు, వారు ధన్యులవుతారు, భాగ్యవంతులవుతారు. దేవుని యొక్క పాప క్షమాపణ పొందుకొని దేవుని యొక్క సంతోషము, సమాధానము, శాంతి, నిత్యత్వాన్ని వారు అనుభవిస్తారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ హృదయాన్ని తెరిచి ప్రభువుని చేర్చుకోగలవా? రక్షణ పొందుటకు ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. Salvation is today, not tomorrow, now and here. ఇప్పుడే ఇక్కడే నీ హృదయాన్ని తెరిచి దేవా, జక్కయ్యకు ఇచ్చిన ఆనందం, జక్కయ్యకిచ్చిన పాప క్షమాపణ, జక్కయ్యకిచ్చిన శాంతి, జక్కయ్యకిచ్చిన మనశ్శాంతి నాకును దయచేయదేవా అంటే దేవుడు ఇస్తాడు. ఈ ఇంటికి రక్షణ, సాల్వేషన్, దేవుని రక్షణ, పాపము నుండి రక్షణ నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా స్తోత్రాలు. విత్తబడిన వాక్యము మా బిడ్డల హృదయాలలో ఫలింపచేయండి. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయాలని ప్రభువా, జక్కయ్యలాగా, మరియా మార్త లాజరు కుటుంబములాగా మిమ్మును చేర్చుకొని ధన్యులై పాప క్షమాపణ పొంది శాంతి సమాధానాలు పొంది సకల దీవెనలు పొంది జీవించుటకు మీ కృప దయచేయండి. మిమ్మును చేర్చుకొని యెరూషలేము పట్టణం, మిమ్మును చేర్చుకొని సమరయుల యొక్క గ్రామాలు మీ యొక్క ఉగ్రతకు గురి అయినాయి. కాబట్టి ప్రభువా, మిమ్మల్ని చేర్చుకుంటేనే మా జీవితాలు ధన్యమవుతాయి, పునీతమవుతాయి, పావనమవుతాయి. దేవా మీకు వందనాలు. వాక్యమైన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఎవరైతే ఇంకా రక్షణ పొందలేదు, మారు మనసు పొందలేదు, క్రొత్త జన్మ పొందలేదు, వారికి మారు మనసు రక్షణ దయచేయండి. రక్షింపబడిన వారిని ఆత్మీయంగా బలపరచండి. నులివెచ్చని తనము నుండి వారిని తండ్రి వెచ్చని స్థితిలోనికి తీసుకురండి. ప్రతి దినము వాక్యము చదువుకొని ప్రార్థన చేసుకొని మీలో ఎదుగుటకు సహాయం చేయండి. పడిపోయిన వారిని లేవనెత్తమని అనారోగ్యంలో ఉన్న వారిని ముట్టుమని, అవివాహిత జీవితాలను కలిగి ఉన్నవారు వివాహాలు త్వరలోనే వారి జీవితాలలో జరుగుటకు సహాయం చేయమని, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయని, వృద్ధులకు ఆదరణ ఆరోగ్యము దయచేయాలని ప్రార్థిస్తూ తండ్రి, దేశాన్ని ఏలే నాయకులకు అధికారులకు జ్ఞానమును తెలివిని దయచేయాలని ప్రార్థిస్తూ, ప్రతి వారి అవసరతలు, అక్కర్లు, కొరతలు ఎరిగిన దేవుడు, ఏ కుటుంబంలో ఏ కష్టాలు, నష్టాలు, బాధలు ఉన్నాయి వాటన్నిటిని కూడా తీసివేసి మీ శాంతి, నెమ్మది, సమాధానము దయచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారము సాయంత్రము 5:30 నుండి 6 గంటల వరకు AARADHANA TV ఛానల్లో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించండి. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉన్న యెడల మా ఫోన్ నంబరును మీరు సంప్రదించగలరు. మా ఫోన్ నంబర్ 9849629611, 9849629611. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను సర్వసమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.